హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. ఈరోజు మన simple and tasty recipe వచ్చేసి మంచి వెల్లుల్లి కారం ఫ్లేవర్తో స్పైసీగా ఎంతో tasty గా ఉండే కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెసిపీ అండి. మరి ఇంత tasty గా ఉండే ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారంని తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా కోడిగుడ్లను ఉడికించుకొని వీటికి రెండు వైపులా ఈ విధంగా ఘాట్లను పెట్టుకోవాలి. ఇలా ఘాట్లను పెట్టుకోవడం వల్ల మనం వేసే మసాలాలన్నీ కోడిగుడ్డు లోపలి వరకు వెళ్ళి చాలా tasty గా ఉంటాయి. ఇలా అన్నిటికీ ఘాట్లను పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఇందులోకి కారంని, సాల్ట్ని, కొద్దిగా పసుపుని, ధనియాల పొడిని కూడా వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకొని 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ మసాలాలన్నీ కోడిగుడ్లకు పట్టే విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కావాలంటే మీరు క్రిస్పీగా అయ్యేంత వరకైనా వేయించుకోవచ్చు. నేనైతే ఇలా సాఫ్ట్గా ఉండేలాగానే 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు అందులోకి మరొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని సన్నగా కట్ చేసుకున్న 3 పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఈ ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగడం కోసం ఇందులోకి కొద్దిగా సాల్ట్ని, మరి కొంచెం పసుపును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఉల్లిపాయలు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోపు మిక్సీ జార్లోకి ఒక పెద్ద వెల్లుల్లి గడ్డ నుండి తీసిన వెల్లుల్లిపాయల్ని, 2 టేబుల్ స్పూన్ల కారంని, 1 స్పూన్ ధనియాలని, 1 స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. కావాలంటే మీరు కొంచెం బరకగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈలోగా మన ఉల్లిపాయలు కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకొని కలుపుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారంను కూడా వేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారంని వేసుకున్న తర్వాత ఈ వెల్లుల్లి కారం ఉల్లిపాయలలో బాగా మిక్స్ అయ్యే విధంగా 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసుకొని 2-3 నిమిషాల పాటు మనం వేసిన స్పైసెస్ అన్నీ ఈ గుడ్లకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు బాగా కలపడం వల్ల మనం వేసిన స్పైసెస్ అన్నీ ఈ గుడ్లకు బాగా పడతాయి. అంతే అండి, ఎంతో tasty గా స్పైసీగా మంచి వెల్లుల్లి ఫ్లేవర్తో కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా tasty గా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన క్రంచీ రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.